పెగ్గు మీద పెగ్గు కొట్టు, డిస్కాం సోడా వేసి దంచి కొట్టు, J BRAND తాగి నువ్వు పిల్లాన్ని కొట్టు, J BRAND తాగి నువ్వు జనాన్ని కొట్టు. ఇదిగా ఇట్టాగే 5 ఏళ్ళు అడ్డమైన బ్రాండ్ అన్ని జనం చేత తాగించి ఊగించి ప్రజల కిడ్నీలు లివర్లు దొబ్బేలా చేశాడు జగనన్నయ్య. మరే ఎవడేట్లో పోతే అన్నకేటి? తాడేపల్లి కొంపలో కాసులు గలగలమనాలి, సాయంత్రం అయితే చాలు నోట్ల కట్టలు లెక్కెట్టే మిషన్లు రప్పరప్పమనాలి. అట్టా చేశాడు కాబట్టి అన్న వేల కోట్లు పారెను పంపించేశాడు. అయినా 2019 ఎన్నికలకి ముందు జగనన్న ఏటి చెప్పాడు? అక్క చెల్లెమ్మలారా, అవ్వ తాతల్లారా, నేనొస్తే మద్యపాన్ని నిషేధం చేస్తాను, నాను తాగను, వేరే వాళ్ళను తాగనివ్వను అన్నాడు. కానీ ఏటి చేశాడు అన్నొచ్చాక? మద్య నిషేధం మాట దేవుడెరుగు. ప్రభుత్వం మద్యం షాపులు తెరిచి తానే వ్యాపారం చేశాడు. పైగా చీపు లిక్కర్ కంటే చీపు లిక్కరైన J BRAND మందును తన బినామీ కంపెనీలతో తయారు చేయించి 20 రూపాయలు కూడా ఇలువ చేయని మందును చిన్న సీసా 200 రూపాయలకు అమ్మించాడు. ఇక పుల్లు బాటిళ్ల ధరలు చెప్పాల్సిన అవసరం లేదు. బూమ్ బూమ్ బీర్లు తాగించి జనం బతుకు బస్టాండ్ చేశాడు. లిక్కర్ స్కామ్లో ఇప్పుడు అధికారులు విచారణ చేస్తుంటే J BRAND ఏపీ ప్రజల్ని ఎట్టా నాశనం చేసిందో మొత్తం బయటపడుతుంది. నాసిరకం మందు తాగించి ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు. జగనన్న J BRAND వ్యాపారం 3 పువ్వులు 6 కాయల మాదిరి నడిస్తే జనాలకు మాత్రం జేబులు గుల్లవటమే కాదు, ఒళ్ళు కూడా గుల్లైపోయింది. ప్రస్తుతం అధికారుల విచారణలో బయటపడ్డ ఓ నివేదిక అందరి కళ్ళు బైర్లు కమ్మెట్టి చేస్తుంది. 2019 నుంచి 2024 మధ్యకాలంలో మందు తాగి లివర్ పాడు చేసుకున్న వాళ్ళు ఎంతమంది అని లెక్కగడితే వాళ్ళ సంఖ్య 2014 నుంచి 2019 మధ్యకాలంతో పోలిస్తే డబుల్ అయ్యిందట. ఆరోగ్యశ్రీ పథకం కింద నమోదైన లెక్కలను బట్టి ఈ వివరాలన్నీ బయటకొచ్చాయి. ఒక్క లివర్ పాడైన కేసులే కాదు, నరాల వీక్నెస్ రోగాలు కూడా 2019 నుంచి 24 మధ్యకాలంలోనే విపరీతంగా పెరిగిపోయినాయని తేలింది. 2014 నుంచి 19 మధ్యకాలంలో 14,026 కేసులుంటే 2019 నుంచి 24 నాటికి ఆ కేసులు దాదాపు 30,000కి చేరువయ్యాయి. అంటే ఏకంగా 100% పెరిగాయన్నట్టు. ఇక నరాల వీక్నెస్ కేసులు అప్పట్లో అంటే 2014 నుంచి 19 మధ్యకాలంలో 1276 ఉంటే జగనన్న వచ్చాక J BRAND లిక్కర్ వ్యాపారం మొదలెట్టాక 12,663 కేసులు వచ్చాయి. అంటే ఏకంగా 892% కేసులు పెరిగాయి. లివరు కిడ్నీలు పాడైపోవటమే కాదు, మెంటలెక్కిపోవటము, నరాలు వీకింగ్ అయిపోయి చేతులు కాళ్ళు వణికిపోవటము, ఇదిగో ఇట్లాంటి రోగాలన్నింటినీ ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయేట్టు చేసింది జగనన్న అమ్మిన J BRAND మందు. ఏదో ఆషామాషిగా చెప్పటం కాదు, లెక్కలతో సహా ఉందండి బాబా మందుబాబుల జాతకం. మంచి చేశాను మంచి చేశాను అంటుంటాడుగా జగనన్న, ఇదిగో అన్న చేసిన మంచి ఇదే. జనాలతో J BRAND మందు తాగించి జేబులు నింపుకోవటమే కాకుండా వాళ్ళ బతుకుల్ని బుగ్గిపాలు చేశారు. ప్రపంచకంలో ఎక్కడా దొరకని బ్రాండు ఏపీలో అమ్మారు. ఒక్క పెగ్గు తాగితే బుర్ర భూగోళంలా తిరిగిపోయి ఎవడేటి చేస్తాడో తెలియదు. ఆ డ్యాన్సులు వేసుకునే రాకేష్ మాస్టర్ సైతం రేపో మాపో పోతాడనగా తాగింది బూమ్ బూమ్ బీర్లే. శరీరంలో మార్పులు వచ్చేస్తున్నాయని చెప్పి మరిపోయాడు పాపం. పైగా జగనన్న YCP లీడర్లు భలే విచిత్రంగా మాట్లాడేవాళ్ళు. ధరలు పెంచితే తాగుడు మానేస్తారు, అందుకే ధరలు పెంచామని కామెడీ చేశారు. అట్ట ఎక్కడైనా జరిగిద్దా? వచ్చే ఆదాయం అంతా తాగుడికే తగిలేసి జనం ఇంకా దివాలా తీశారు.
ఇదిగో ఇది జగనన్న చేసిన మంచి. ప్రజల నుంచి ఉద్యోగాలు లాగేశాడు, భూములు లాగేశాడు, అన్ని లాగేశాడు. చివరికి కిడ్నీలు లివర్లు కూడా దొబ్బేశాడు అంటాయికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఇంకేటి కావాలో చెప్పండి.